హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే మా ఇంటికి అయితే వచ్చినాము. ఇక వీళ్ళు ఏదో ప్రయోగం చేస్తారు ఈడ. ఏం చేసినావు చిన్న?
గుడిసె.
ఇది గుడిసెనా?
ఏ కాదు, కింద అది.
ఏం వేసినావు అది? ఏంటిది అది అసలు? ఓ కాళ్ళ మీద పడ్డదంటే దెబ్బ తాకుతుంది అది.
కొంచెం పట్టుకోవచ్చు టీవీ.
పడుకోనికా ఆ రాళ్ళు వెనక అవి పడతాయి. ఇగో ఈ మల్లె చెట్టు అయితే మస్తు పూస్తుంది రా పువ్వులు.
మంచిగా ఆడుకుంటా,
ఆల్రెడీ స్టార్ట్ అయింది ఇగో పువ్వులు పూయడం.
మంచిగా ఆడుకుంటా. చికెన్ లేదా?
మొగ్గలు కూడా వేసింది. ఈ మిరప చెట్టు అయితే ఎన్ని రోజులు అయిందో, వర్షాకాలంలో మొలిసింది ఇది. అసలు దీనికి కాయలేదు, పూతలేవు, పిందెలేవు. ఇగో మా కనకాంబరాల చెట్లు చూడులే. ఇగో ఇది సపోటా చెట్టు, ఆల్రెడీ పిందెలేస్తుంది ఇది.
మంచిగా ఇసుకుంటా,
ఇది సీడ్ చెట్టు ఉన్నట్టున్నది, చిన్న వయసులోనే పిందెలేస్తుంది. ఇదంతా చిన్న, ఎంత చిన్నగా ఉన్నది చూడండి. దీని పక్కకే జామ చెట్టు. మళ్ళా ఈ జామకాయలు కూడా ఆల్రెడీ తెంపినాం మేము ఒకసారి. మస్తు పిందెలేసింది. ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ చెట్టు నిండా పిందెలే ఉన్నాయి, మంచిగా ఉన్నది. కొంచెం ఈ రెండు చెట్లు ఒకటేసారి పెట్టినాం. దీని వెనకనే నిమ్మ చెట్టు మళ్ళా. ఇగో మా పిల్లలకైతే ఆడుకోనికి ఇక్కడ ఫ్రీ ఉంటుందని రోజు వస్తారు. అక్కడ మేము రెంట్కుండే కన్నా అయితే అసలు ప్లేసే ఉండదు ఆడుకోనికి, ఒక్కటే రూమ్లో బందీ కాని లెక్క ఉంటారు పాపం. ఇక్కడ ఎంత ఫ్రీ ఫ్రీడమ్ ఉంటుందో చూడుర్రి. ఎంజాయ్, ఫుల్ ఎంజాయ్. ఇక్కడ ఏం చేసినా ఎవరేమన్నది ఇక ఆడుకుంటే కదా.
కింద పడుతుంది, కింద పడుతుంది. అంటే బిజ్జు తయారు చేసి అటు నుంచి ఇటు.
బ్రిడ్జా ఏది? ఇక్కడ నుండి అటు దాటనీక
కాదు, ఇక్కడ ఇది ఆడిది.
ఇక్కడ నిర్పణారాగా ఇది దీన్ని తీసుకుపోయి అక్కడ పెట్టాలి కూరగాయ చెట్లలో ఈ నిర్పణాలు. ఇదైతే మా ఈ కళ్యామాకు అయితే మస్తు ఉంటుంది, వాసన అయితే మంచిగా ఉంటుంది, కూరగాయ కూరలతో కూడా టేస్ట్ బాగుంటుంది. మంచి పని చేసినావు. ఈ వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపైతే సండే, ఇంకా రేపైతే ఇంకా మస్తు మూత మూత మోగుతూనే ఉంటుంది అల్లరి అల్లరి అయితే బీభత్సంగా ఉంటుంది వీళ్ళది. మళ్ళీ హాఫ్ డే స్కూలు, స్కూల్ అయిపోగానే హాలిడేస్. ఈ హాలిడేస్లలో ఎట్లనో ఏమో ఫుల్ పొల్లు పొల్లు వీళ్ళ వీళ్ళకైతే మస్తు అసలు ఒక్కరికొకరు పడతలేదు, ఇక మస్తు ఘోరంగా కొట్టుకుంటారు ఇద్దరు.
డబ్బు ఇచ్చింది అమ్మమ్మ.
అమ్మో ఎట్లా భరించడం ఏమో ఈ రెండు నెలలు అయితే. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో ఇంత వరకు చూసినందుకు thanks.